Hi, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను ఆంధ్రా స్టైల్లో చామగడ్డ పులుసునైతే ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కూడా చూసేయండి. నేనైతే ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే ఏం చూపించట్లేదండి. నేను ఇలా పావు కేజీ చామగడ్డలను తీసుకొని పైన పొట్టును తీసి ఇలా శుభ్రపరచుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేటప్పుడే నేను చూపిస్తానండి, చూసేద్దాం. కడాయి పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. నేను లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి డైరెక్ట్ చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే మనం ఒక 3 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులండి. మెంతులు అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి ఈ పులుసులో. ఇప్పుడైతే ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఒక 4 పచ్చిమిర్చీలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక రెబ్బ కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. ఆనియన్ అయితే ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం పొట్టు తీసి పెట్టుకున్న చామగడ్డను అయితే యాడ్ చేసుకుందాం. ఇవి ఇలాగే ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఉండాలండి, లేకపోతే కొంచెం కింద మాడిపోతుంది. కొంతమంది అయితే ఇవి కట్ చేసుకొని వేసుకుంటారు, నేనైతే పీసెస్ లాగా కట్ చేసుకోలేదు.